Telugu cinema రంగంలో యంగ్ సెన్సేషన్ శ్రీలీల మళ్లీ ఫోకస్ లోకి వచ్చేసింది. ఇటీవల రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టినా ఆమె కెరీర్లో స్పీడు తగ్గినట్లేం లేదు. అసలు చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదులో నాలుగు పెద్ద సినిమాలతో బిజీగా మారిన శ్రీలీల స్టార్డమ్ బాటలో మరోసారి దూసుకెళ్లేందుకు రెడీ అవుతోంది. ఆమె క్రేజ్, ఎనర్జీ, డాన్స్ స్కిల్స్ తో పాటు యూత్ లో ఉన్న ఫాలోయింగ్ ఆమెను నూతన తరం టాప్ హీరోయిన్లలో నిలిపివేసింది. ఈ ఏడాది మొదటిగా విడుదల కానున్న చిత్రం జూనియర్ ఈ శుక్రవారమే థియేటర్లలోకి రానుంది. ఈ చిత్రంతో ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ నేత గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా పరిచయం అవుతున్నారు. ఇందులో శ్రీలీల కళాశాల విద్యార్థినిగా కనిపించబోతోంది. ఆల్రెడీ వైరల్ వయ్యారి పాటలో అద్దరగొట్టేసింది. ఈ పాత్ర ద్వారా ఆమెకి ఓ డిఫరెంట్ వైబ్రెంట్ క్యారెక్టర్లో కనిపించనుంది. వైరల్ వయ్యారి పాటకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో మిలియన్ల వ్యూస్ వచ్చాయి. శ్రీలీల స్టెప్పులు, కిరీటితో కెమిస్ట్రీ యూత్ ను ఆకట్టుకున్నాయి. ఇది కేవలం కిరీటి కోసం లాంచింగ్ ప్యాడ్ కాదు, శ్రీలీలకి కూడా ఓ టెస్ట్ లాంటిది. నయా హీరోతో చేసిన సినిమా హిట్ అయితే ఆమెకు మళ్లీ బాక్స్ ఆఫీస్ ట్రాక్ లోకి వచ్చేసినట్లే. రెండవ సినిమా మాస్ జాతర వచ్చే ఆగస్టు ఇరవై ఏడున విడుదల కానుంది. రవితేజతో మరోసారి స్క్రీన్ షేర్ చేస్తోంది శ్రీలీల. వీళ్ల జంట ఇప్పటికే ధమాకాతో బ్లాక్ బస్టర్ ఇచ్చారు. అందుకే ఈ సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. Mass action, romance, all in Ravi Teja style, Sreeleela పాత్రలో ఎమోషన్, స్ట్రెంగ్త్ ఉంటాయని ఇండస్ట్రీలో టాక్ కూడా ఉంది. రవితేజ వంటి మాస్ హీరోతో స్క్రీన్ షేర్ చేస్తూ తన మార్క్ పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకునే ఛాన్స్ ఇది. ఇదే ఆమెకు నిజమైన కమర్షియల్ కంబ్యాక్ కావచ్చు. గత కొన్ని సినిమాల్లో అంచనాలు అందుకోలేకపోయినా శ్రీలీల ఎప్పుడూ కూడా ట్రాక్ లోనే ఉంటుంది. బ్రాండ్స్, సోషల్ మీడియా ఇవన్నీ ఆమె పాపులారిటీని నిలబెట్టాయి. ఒకవేళ జూనియర్, మాస్ జాతర సినిమాలు హిట్ అయితే ఆమె రూటే మారిపోతుంది. టాప్ హీరోయిన్ల జాబితాలో చోటు దక్కడం ఖాయం. పైగా తమిళ హీరోతో ఇంకా ఒక పాన్ ఇండియా ప్రాజెక్టులో జాయిన్ అయిందన్న రూమర్లు కూడా పరిశ్రమలో చక్కర్లు కొడుతున్నాయి. ఇంకా రెండు సినిమాలు ఆమె చేతిలో ఉన్నాయని సమాచారం. ఇలా ఒకవైపు భారీ సినిమాలు, మరోవైపు బ్రాండ్ అంబాసిడర్ గాను శ్రీలీల బిజీగా ఉండడం చూస్తుంటే సరైన కథలు, శక్తివంతమైన పాత్రలు దొరికితే శ్రీలీల స్టార్డమ్ నెక్స్ట్ లెవెల్ కు వెళ్లడం ఖాయమనిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.